మక్కినారపాలెం నుంచి బీసీ కాలనీ నుంచి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేశాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తాం అనేది ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం ఇవాళ ఈ కార్యక్రమం చేశాం అనమాట. ఒక 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ అవకాశం ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని ఏ విధమైన పరిస్థితిలోకి తీసుకొచ్చారో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చాలామంది యువకులు చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారు. అన్నీ మోసపూర్వకమైన హామీలు మోసం చేయటమే కాకుండా మళ్ళీ హామీలన్నీ నెరవేర్చామని కూడా మరొక మోసపూరితమైన ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. వీటిని అన్నింటిని తిప్పికొడతా ప్రజల్లో తిరుగుతూ ఉన్నాను. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా 175కి 160 స్థానాలతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కూటమి, ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా వచ్చిందని చెప్పి, అదేవిధంగా దాంతోపాటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చింది. రాబోయే రోజుల్లో గతంలో ఏ విధమైన పూర్వ వైభవం ఉందో అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళీ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇవాళ గతంలో మేము సైకిల్ యాత్ర చేశాము, తర్వాత ప్రజల్లోకి వెళ్ళి భవిష్యత్ గ్యారంటీ చేశాము. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల ప్రచారం మక్కినారపాలెం నుంచి స్టార్ట్ చేశాము. ఎన్నికల కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఇవాళ పనిచేస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజులు ఈ కూటమి 170 స్థానాలకి 160 స్థానాలతో ఖచ్చితంగా విజయం సాధించిందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.